నమస్తే, welcome to Suvarna Media. Telugodu movie చూసారా? యూట్యూబ్లో ప్రజెంట్ ఇప్పుడు హల్చల్ చేస్తోంది. Chandrababu నాయుడు యొక్క విజనరీ, తనని ఎందుకు గెలిపించుకోవాలి అనేది క్లుప్తంగా ఆ మూవీలో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ఇప్పుడు ఈ మూవీ గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఈ movie director, screen play, producer అంతా ఒకరే. ఆశ్చర్యంగా ఉంది కదా, నాకు కూడా సేమ్. ఆయన ఎవరో కాదు, వెంకీ మేడసాటి మనతో పాటు ఉన్నారు. అంతేకాదు డైరెక్టర్ కాకుండానే తను అంతకుముందే డాక్టర్ కూడా. తనతో మాట్లాడదాం, మూవీ విశేషాల గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఇప్పుడు యూట్యూబ్లో ప్రజెంట్ మొత్తం హల్చల్ చేస్తుంది అంటే అప్లోడ్ చేసిన కాసేపటికే ఎన్నో వ్యూస్ వస్తున్నాయి మూవీకి. మీకు ఏమనిపిస్తుంది మీకు?
హ్యాపీగా ఉందండి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసి ఫ్రెండ్స్ అందరూ కూడా మంచి కాంప్లిమెంట్లు ఇచ్చారు.
ఓ
హోల్ నైట్ నిన్నంతా మేము నిద్రపోలేదు. మాకు చాలా ఎమోషనల్ మూమెంట్. ఎందుకంటే తీసింది స్క్రీన్ మీద చూసుకుంటుంటే మాకు తెలియకుండా మాకు ఏడుపు వచ్చేసింది. సో నేను ఫస్ట్ టైం తీయడం ఇది. చాలామంది ఎక్కడెక్కడి నుంచో నాకు కాల్స్ చేసి నువ్వు ఇలా తీస్తావు అనుకోలేదు, అసలు నువ్వు ఎలా తీయగలిగావు. సో కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి, హ్యాపీగా ఉంది.
అంటే సార్ నిజంగా అంటే చాలా గ్రేట్ మీరు. ఎందుకంటే మీరు డాక్టర్ యాక్చువల్లీ ఈ మూవీ తీయడం గ్రేట్. అందులో ఇంత పెద్ద స్టెప్ అంటే ఇది చాలా పెద్ద విషయం. ఏదో నార్మల్గా లవ్ స్టోరీ కాదు, అలానే ఏదో ఫ్యామిలీ స్టోరీ కూడా కాకుండా మీరు కథ ఎంచుకున్న విధానమే చాలా డిఫరెంట్ అసలు. దాన్ని కూడా అంటే ప్రజలకు అంత క్లుప్తంగా వివరించినట్టు మీరు చాలా చక్కగా తీశారు సార్. అది మా ప్రేక్షకులందరికీ కూడా చాలా బాగా నచ్చింది. అంటే మీకు ఎందుకు మరి ఈ స్టోరీని తీసుకోవాలని మీకు ఎందుకు అనిపించింది మరి?
నాకు ప్రధానంగా సమాజం పట్ల అవగాహన బాగా ఎక్కువ, సమాజం పట్ల ఆసక్తి, సామాజిక విషయాల పట్ల ఆసక్తి బాగా ఎక్కువ. అలాగే నా క్రియేటివ్ థింగ్స్ పట్ల ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ. నేను బేసిక్గా ఆర్టిస్ట్ అండి. ఫ్రమ్ the childhood నుంచి క్రియేటివ్ థింగ్స్ ఏమైనా నాకు చాలా ఇష్టం. సో ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక పాయింట్ నాకు ఐడియా వచ్చింది. ఈ పాయింట్ని ఇలా చెప్తే, ఒక సినిమాగా చెప్తే ఎంగేజింగ్గా ఉంటుందేమో అని ఒక ఆలోచన మొదలైంది. అంతకు ముందు వరకు నాకు సినిమాకి ఎలా సంబంధించి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. సో ఈ కథ నచ్చి, ఈ కథ చాలా బాగా రీచ్ అవుతుంది అని అనిపించి నేనే నేర్చుకుని, నేనే వర్కౌట్ చేసి, నేనే చేయాలని చేశాను.
ఓకే సార్, అంటే మీరు ఇప్పుడు ఈ మూవీకి డైరెక్టర్ మీరే, స్క్రీన్ ప్లే మీరే, ప్రొడ్యూసర్ మీరే, అన్నీ మీరే కదా. మరి మూవీలో యాక్ట్ చేయాలని మీకు ఎందుకు అనిపించలేదు మరి?
అనిపించలేదండి, అంతే. నా రోల్ అంతవరకే.
అంటే మొత్తం ఎంత ఖర్చు అయి ఉంటుంది సార్ ఇప్పుడు ఈ మూవీకి?
ఇంకా ప్రాపర్ క్యాలిక్యులేషన్ ఏం రాలేదు. సో అవసరమైనప్పుడు పెట్టుకుంటూ వెళ్ళాం.
అంటే ఇప్పుడు మూవీలో యాక్టర్స్ అందరూ మీ మాట కాదనకుండా వచ్చి యాక్ట్ చేశారా? అంతేనా? అంతే అనుకోవచ్చా?
అంతే అంతే.
ఓకే. అంటే ఈ ఎలక్షన్ మూమెంట్ చూసుకొని అంటే కావాలని ప్రజలకు ఇండైరెక్ట్గా మీరు ప్రచారం చేసినట్టేనా ఇప్పుడు ఈ మూవీ ద్వారా?
కాదు, ఎలక్షన్ మూమెంట్ని నేను వాడుకుంటున్నట్టు నా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి.
కాదా? ఓహో, అంతేగాని మీరు ఇండైరెక్ట్గా ప్రచారం చేసుకున్నట్టు కాదు. అంటే ఇప్పుడు మూవీ చూసిన చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే మీ తరపున మీరు ప్రచారం చేసుకున్నట్టు అనిపిస్తోంది, అందుకని నేను అడుగుతున్నా.
నేను ప్రచారం చేసుకోను, ఎందుకో నా సినిమాకి ఎలక్షన్ వాటి నేనేం ప్రచారం. సింపుల్ అండి, నేను ఒక సినిమా తీయాలి అనుకున్నాను ఫర్ సపోజ్ నా సినిమా పొలిటికల్ సినిమా అనుకోండి, ఎలక్షన్ టైంలో ఆబ్వియస్లీ అండి పొలిటికల్ ఇంట్రెస్ట్ అందరికీ ఉంటుంది.
అవును.
అది రిలీజ్ చేయడానికి అవసరమైన బెస్ట్ టైం అంటే ఏముంటుంది, అప్పుడే ఉంటుంది. నా టాలెంట్, నా దాని పట్ల ఇంట్రెస్ట్ అందరికీ రావాలంటే అప్పుడే రిలీజ్ చేయాలి. సో నాకు ఇది రైట్ టైం అనిపించింది, రిలీజ్ చేశాను, ప్రమోట్ అయితే అనిపించింది.
అంటే సరే, ఇప్పుడు నేను ఇందాకనే విన్నాను, మీ మూవీ అంటే రిలీజ్ అయిన కాసేపటికే టీడీపీ ఆఫీస్లో అక్కడ నేతలు కార్యకర్తలు కూడా అందరూ చూసి మిమ్మల్ని బాగా అప్రిషియేట్ చేస్తున్నట్టు నేను విన్నాను. అంటే మీరు Chandrababu నాయుడిని ఎప్పుడైనా కలిసారా? మీకేమైనా రిలేషన్ ఏమైనా ఉందా?
లేదండి, అసలు నాకు టీడీపీ వాళ్ళ ఫోన్ ఏం లేదు. నాకు కాల్ చేసిన ఫ్రెండ్స్, నా గురించి తెలిసిన వాళ్ళు వీళ్ళే, కానీ నాకు టీడీపీ సైడ్ నుంచి ఇప్పుడు అసలు ఎలాంటి కాల్స్ రాలేదు.
రాలేదు.
మీకు మన వాళ్ళు ఎవరైనా అన్నారేమో కానీ అలాంటిది ఏం లేదండి.
ఓకే.
నాకు నా ఫ్రెండ్సే షాక్ అయ్యి, ప్రకృతి వైపరీత్యాలు అంటే ఇయ్యనేమో, నువ్వు కూడా మళ్ళీ సినిమాలు తీసావు, కొంచెం సరదాగా అంటూ ఉంటారు కదా, అంటే మేము అనుకోలేదు ఇంత బాగా తీస్తామని, చాలా బాగా తీసావు, మాకే సర్ప్రైజింగ్గా ఉంది అని అందరూ ఆశ్చర్యపోయి కాల్ చేశారనమాట.
అవును.
అది చాలా వర్క్ సాటిస్ఫాక్షన్, ఎమోషనల్ మూమెంట్.
సరే సార్, ఇప్పుడు మీ మూవీ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన కాసేపటికే ఎన్నో వ్యూస్ వస్తున్నాయి, కొన్ని వేల వ్యూస్ వస్తున్నాయి. మరి ఈ మూవీ Chandrababu నాయుడు గారి వద్ద దాకా అంటే అక్కడి వరకు వెళ్ళి తను మిమ్మల్ని పిలిచి మీకు ఏదన్నా మంచి పొజిషన్ ఇస్తా అంటే మీరు ఏం చెప్తారు?
సార్కి నచ్చి సార్ పిలిచి ఆయన కనుక అంటే నాకు మోర్ దాన్ పొజిషన్, నాకు నా క్రియేటివ్ కంటెంట్ నలుగురు రీచ్ అయ్యి దాన్ని చూసి అవతల హ్యాపీ ఫీల్ అయ్యారు అనుకోండి, దాన్ని మించిన అచీవ్మెంట్ ఏముంటుందండి. బీయింగ్ అన్ ఆర్టిస్ట్ కానీ లేదా ఏదైనా చేసేవాడు కానీ దానికి మెయిన్ అప్రిషియేషన్ కోరుకుంటాం కానీ పొజిషన్స్ ఎవరిని కోరుకోమండి. దాన్ని మించింది ఏముంటుందండి.
అంతేనా? ఓకే. అంటే ఇప్పుడు మీ మూవీ చూసినప్పుడు చాలామంది ప్రజలు అంటే ఒక వర్గం ప్రజలు ఏమనుకుంటున్నారంటే మీకు ఎన్నో కొన్ని ఫండ్స్ వచ్చి ఉంటాయి, తనకు ఇండైరెక్ట్గా ప్రచారం చేసుకోవడం కోసం అందుకే మూవీ తీశాడు అని అనుకుంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
నాకెందుకు ఇప్పుడు సపోజ్ సింపుల్ అండి, వాళ్ళు కనుక ఫండ్స్ ఇచ్చి మూవీ తెప్పించుకోవాలి అంటే వాళ్ళు ఆల్రెడీ సినిమా పెద్ద పెద్ద ఫ్యామిలీ, సినిమా రూట్స్ ఉన్న ఫ్యామిలీ, ఏ పెద్ద డైరెక్టర్కో ఇచ్చి మంచి సినిమా తీపించుకుంటారు కానీ, అంటే మంచి సినిమా నాది మంచి సినిమా కాదనట్లేదు కానీ ఎక్స్పీరియన్స్ డైరెక్టర్కి ఇచ్చి బాగా చేయించుకునే క్యాపబిలిటీ వాళ్ళకు ఉంది.
అవును. అవును. అవును.
అసలు నాకు షార్ట్ ఫిలిం కూడా దీని ఏ మొహం పేరు కూడా తెలియదు, నాకు ఇచ్చింది డబ్బులు పెట్టి తీయించుకుంటారండి వాళ్ళు. That is common sense, అలాంటిదేం లేదు.
అంతేనా?
అండ్ రెండోది ఏంటంటే నేను అనుకోవడం సినిమాలు తీయించుకునే ఇంట్రెస్ట్ వాళ్ళకి ఉండదు అని అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళు తీర్చుకోవాలంటే ఎప్పటికీ ఎప్పుడు ఎన్నో తీర్చుకుని ఉండాలి కదా, అంటే వాళ్ళది they are from movie family కదా, ఇన్ని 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 సంవత్సరాలు ఒకసారి కూడా తీర్చుకోలేదు కదా.
అవును.
సో వాళ్ళకి అవసరం లేదని అనుకుంటాను.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు Chandrababu గారి గురించి మీరు ఇప్పుడు మూవీ తీశారు కదా, అంటే ఎంతోమంది లీడర్లు ఉండగా మీరు తననే ఎందుకు ఎంచుకొని సినిమా తీసినారు?
అంటే సింపుల్ అంటే మనం సినిమా తీయాలనుకున్నది లీడర్ మీద అని కాదు, ఒక ఇంట్రెస్టింగ్ కథ మీద. ఇప్పుడు మనం ఒకరిని తీసుకుంటే ఆ కథలో మనకు ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉందా లేదా అది కనిపిస్తే మనం సినిమా తీయగలుగుతాం. సో నాకు Chandrababu గారి లైఫ్లో చాలా ఆసక్తికర విషయాలు కనిపించినాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ మన తెలుగు స్టేట్స్లో పెద్ద లీడర్లు అంటే ఎవరిని చెప్తారు? ఎన్టీఆర్ గారు, Chandrababu గారు, రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఎవరైనా చెప్పేవాళ్ళు.
అవును. అవును.
ఎన్టీఆర్ గారి లైఫ్ అనుకుంటే సినిమాల్లో చాలా ఉన్న స్థాయికి వెళ్ళి సీఎం అయ్యారు. సో అలా ఆయన లైఫ్.
అవును.
రాజశేఖర రెడ్డి గారు కూడా అంతే, కంటిన్యూస్గా ఫైట్ చేసి సీఎం అయ్యారు, అందరితో ఆయన లైఫ్.
అవును.
కానీ Chandrababu గారు ఒక్కరే 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం, చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు, ఉన్న స్థాయి చాలా ఎవరికి రాని కీర్తి ప్రతిష్టలు వచ్చాయి, మళ్ళీ డౌన్ఫాల్, మళ్ళీ గెలిచారు, మళ్ళీ డౌన్ఫాల్.
అవును.
అంటే ఎవరో చూడండి గొప్ప పొజిషన్కి వెళ్ళినారు, మళ్ళీ అలాగే డౌన్ఫాల్ ఉంది. చాలా లేయర్స్ ఉన్నాయి ఆయన లైఫ్లో.
ఓకే.
అవమానాలు ఉన్నాయి, కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి, అచీవ్మెంట్లు ఉన్నాయి. సో అన్ని లేయర్లు ఉన్న లైఫ్ అనేది నాకు వేరే ఏ నాయకుడు రాజకీయ జీవితం కనిపించలేదు. సో మనం కథను ప్రజెంట్ చేయాలి అంటే ఆడియన్ ఎంగేజ్ చేసే కన్ఫ్లిక్ట్, ఇంట్రెస్ట్ కూడా ఆ కథలో ఉండాలి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ రీసెంట్గా మహానటి వచ్చిందండి, అలాగే మనం ఇంకా బోల్డ్ బయోపిక్లు వచ్చినాయి. మహానటి ఎందుకు క్లిక్ అయిందంటే సావిత్రి గారి లైఫ్లో ఉన్న ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ వల్ల.
ఒడిదుడుకులు కానివ్వండి. అవును.
సో నాకు Chandrababu గారి లైఫ్లో చాలా వాల్యుబుల్ పాయింట్స్ కానీ ఆయన లైఫ్ చాలా ఇన్స్పైరింగ్ జర్నీ అనమాట. సో అందుకని ఆయన లైఫ్ నేను చూజ్ చేసుకోవడం జరిగింది.
అంటే మూవీలో Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన సీన్ అంటే కొంచెం బాగా ఎమోషనల్గా చూపించారు కదా. వాస్తవానికంటే తను అరెస్ట్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉండింది అప్పుడు?
చాలా బాధ వేసిందండి. ఆబ్వియస్లీ ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాము అంటే ఓన్లీ రీజన్ ఇక్కడ మనకు ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి.
అవును.
ఆపర్చునిటీస్ ఎందుకు వస్తాయి? అభివృద్ధి జరిగితే అభివృద్ధి ఆపర్చునిటీస్ వస్తాయి.
ఓకే.
సో దీనికి కారణం ఎవరంటే అది డెఫినెట్గా ఆయనే, దాన్ని ఎవరు కాదని నేను. అలాంటి వ్యక్తికి ఇబ్బంది వచ్చిందంటే డెఫినెట్గా మనకు బాధ అనిపించింది కదండి. అట్లా
ఇప్పుడు సరే మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయ్యుండి, ఓకే నేను ఇప్పుడు ఈ ఉద్యోగం చేయడానికి కారణం ఒకనాడు Chandrababu నాయుడు గారు స్థాపించింది. సో ఇప్పుడు నేను జాబ్ చేయగలుగుతున్నా, సాఫ్ట్వేర్ జాబ్, నేను సెటిల్ అయినా నా ఫ్యూచర్ కూడా మంచిగా ఉండాలి, ఇన్ కేస్ తరతరాలు కూడా బాగుండిపోతే తన వల్ల అని అనుకొని ఒక స్టోరీ తీస్తే ఓకే. కానీ మీరు డాక్టర్ కదా, మీరు తీయడం అంటే కారణం ఏంటి?
ఎందుకంటే ఇప్పుడు సమాజంలో భాగమే కదండి నేను కూడా.
అవును.
ఒక సీఎం చేసే పని సాఫ్ట్వేర్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తారంటే నా కోసం పనిచేయడం.
ఆహా.
ఆయన చేసే పని వల్ల ప్రతి ఒక్కరు ప్రభావితం అవుతారు కదా.
ఓకే.
ఇప్పుడు ఈరోజు హైదరాబాద్ జనాభా విపరీతంగా పెరిగింది. నేను ఇక్కడ ఎందుకు వర్క్ చేసుకుంటున్నా, మా ఊర్లో ఎందుకు వర్క్ చేయట్లేదు? మా ఊరు ప్రకాశం జిల్లా, ఇక్కడికి ఎందుకు వచ్చున్నాను?
ఓహో! ఓకే.
నేను చేసే ట్రీట్మెంట్స్కి ఇక్కడ ఎక్కువ వాల్యూ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చాను.
ఓకే.
ఇక్కడ నాకు ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చాను. లేదంటే మా ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు కదా. Not only ఆ ఒక్క రీజనే కాదు, ఒక నాయకుడు ఇంపాక్ట్ అనేది సాఫ్ట్వేర్ వాళ్ళ మీద ఎందుకు పడుద్ది? మనం కూడా అందులో సమాజంలో భాగమే కదా.
అంటే మూవీలో మీరు ఎక్కువ ఈ సాఫ్ట్వేర్ అంటే ఎక్కువ ఈ గచ్చిబౌలి, హైటెక్ సిటీ అదంతా మీరు చూపించారు కదా, అందుకని.
అట్లా ఏం కాదండి, మీకు ట్రైలర్లో అలా అనిపించి ఉంటుంది కానీ మూవీ అనేది it's not about Gachibowli కానీ లేకపోతే హైటెక్ సిటీ గురించి కాదు. సినిమా అనేది సమాజంలో వచ్చిన మార్పు గురించి. నేను సినిమాలో చూపించినట్టు ఒక చిన్న పిల్లాడు ఒక క్వశ్చన్ అడుగుతాడు, నాన్న నువ్వు ఎందుకు కింద కూర్చున్నావు, పైన ఎందుకు కూర్చోలేదు అని.
అవునవును. అవును.
సినిమా ఆ పిల్లాడి గురించి. ఆ పిల్లాడికి ఒక కల ఉంటుంది, వాళ్ళ నాన్న సమానంగా చూడాలి అని.
అవునవును.
ఆ పిల్లాడి కల నెరవేరిందా లేదా, ఆ పిల్లాడికి Chandrababu కి సంబంధం ఏంటి అనేది స్టోరీ.
అంటే సార్ ఇప్పుడు మీరు Chandrababu నాయుడు గారు ఆఫీస్లో ఉన్నప్పుడు అదంతా మీరు చూపించారు కదా, Chandrababu నాయుడు గారు ఆఫీస్లో అలానే ఉంటారని మీకు ఏమన్నా ఐడియా ఉందా? ముందు అంతేనా?
నాకేం ఐడియా లేదు, ఇమాజినేషన్ అంతే. ఇలా ఉంటారని అనుకుని చేశాను అంతే. 90sలో ఆఫీస్ ఇలా ఉండొచ్చు, ఆన్లైన్లో గ్యాదర్ చేస్తే కొన్ని ఫోటోలు వస్తాయి. Chandrababu గారికి కొన్ని దొరకవచ్చు, అదే టైంలో ఉన్న సమకాలీన వేరే సీఎంలకి కొన్ని దొరకవచ్చు. ఆ టైంలో ఆయన దగ్గర వర్క్ చేసిన ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ మినిస్టర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర కొన్ని ఇన్పుట్స్ తీసుకుంటాం, ఆ టైంలో ఆఫీసెస్ ఎలా ఉండేవి అనేసి. సో ఇవన్నీ తీసుకొని రెఫరెన్స్ తీసుకొని ఒక ఐడియా డెవలప్ చేసుకుంటాం, దాన్ని మనం అక్కడ చూపిస్తాం.
ఓకే. అంటే మీరు ఇప్పుడు ఈ మూవీ తీద్దాం అని అనుకున్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానీ, ఎందుకు హ్యాపీగా డాక్టర్ ఉద్యోగం చేసుకుంటూ ఉండొచ్చు కదా, ఈ మూవీ తీసుకోవడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు అంటే ప్రత్యర్థి పార్టీల నుంచి మీకు ఏమైనా బెదిరింపులు రావచ్చు ఎందుకు అని అట్లా మాటలు అన్నారా మిమ్మల్ని?
ప్రతి ఒక్కరు అన్నారు, నాతో నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు అన్నారు. అఫ్కోర్స్ నాకు కూడా అనిపించింది ఎందుకు అని, బట్ ఆ కథ నాకు నచ్చింది, చేయాలనిపించింది. మేబీ ఇంకో రోజు ఎర్నింగ్ డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ ఇలా చేసే ఆపర్చునిటీ మళ్ళీ రాదేమో, ఇది రైట్ టైం ఏమో అని అనిపించింది, చేశాను అంతే.
ఓకే. అంటే ఎన్ని రోజులు టైం పట్టింది సార్ ఇప్పుడు మీరు ఈ స్క్రిప్ట్ ఇదంతా రెడీ చేసుకోవడానికి?
మొత్తం 7 to 7 months పైన, 7 to 8 months పట్టిందండి.
ఓహో! ఓకే. అంటే యాక్టర్స్ అందరు వెంటనే దొరికారా మీకు?
దొరికారండి,
ఎప్పుడైనా అంటే ఆ మూవీ తీసినప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
ఇబ్బంది లేదండి. ఫస్ట్ టైం కాబట్టి అన్నీ నేను తెలుసుకుని అప్లై చేయాల్సి వచ్చేది, ఎందుకంటే నాకు అసలు ఎక్స్పీరియన్సే లేదు కాబట్టి. కాదు, నేను దాన్ని కౌంటర్ చేయడానికి నేను గ్రౌండ్ వర్క్ చాలా ఎక్కువ చేసేవాడిని. సో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న టీం నేను హైర్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ మోర్ దాన్ 3 months వాళ్ళతో కలిసి నేను ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేశాను. నా కథని చాలా రిఫైనింగ్గా డెవలప్ చేసుకోవడం. ఆల్మోస్ట్ ఇప్పుడు మన సినిమాలో ఒక 70 సీన్లు ఉన్నాయనుకోండి, ఆ 70 సీన్కి సంబంధించి సపరేట్ 70 పుస్తకాలు రాశాను. సపోజ్ ఈ సీన్లో ఇక్కడున్న యాక్టర్ ఇలా కనిపించాలి, ఈ షాట్ తీసుకోవాలి, అక్కడ లైటింగ్ ఇలా ఉండాలి, కెమెరా మూమెంట్ ఇలా ఉండాలి, వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఇలా ఉండాలి, వీళ్ళకి అవసరం రెఫరెన్స్ సీన్ ఇది, ఇక్కడ మ్యూజిక్ ఇలా ఉండాలి, ఈ సీన్ ఇంత లెంత్ ఉంటే నీ ఎమోషన్కి సెట్ అవుతుంది. సో ఇలాంటి క్యాలిక్యులేషన్స్ అనేవి ఎన్నో విధాలుగా అప్లై చేసి ఒక ప్రాపర్ బౌండెడ్ స్క్రిప్ట్ని నేను చాలా రోజుల ముందు తయారు చేశాను. సో నేను బేసికలీ ఆర్టిస్ట్ కాబట్టి నేను స్టోరీ బోర్డ్ సినిమా మొత్తం బొమ్మల రూపంలో గీసాను, కొన్ని వేల స్కెచ్లు గీసాను.
ఓహ్! ఓహ్!
అవన్నీ నేను గీసి చూసుకున్నప్పుడు నేను ఈజీగా చేసేయగలను కాన్ఫిడెన్స్ నాకు ఆటోమేటిక్గా వచ్చేసింది.
ఓకే.
ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ప్రాక్టికల్గా నాకు తెలియదు కాబట్టి అందుకే నాకు టీమ్ సపోర్ట్ తీసుకున్నా. స్టార్టింగ్లో కొంచెం ఫస్ట్ డే 2 days కొంచెం కన్ఫ్యూజన్ అనిపించింది, తర్వాత తర్వాత నాకు చాలా ఈజీ అయిపోయింది.
ఓకే. అంటే సరే ఇప్పుడు ఇందాక నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను కదా, Chandrababu నాయుడు గారినే ఎంచుకోవాలని మీకు ఎందుకు అనిపించింది అన్నప్పుడు, ఆయన లైఫ్లో చాలా ఇట్లా అంటే ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి, సో అందుకని అతని స్టోరీని నేను తీసుకున్నా అన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి స్టోరీ అంటే తన లైఫ్లో కూడా వాళ్ళ ఫాదర్ చనిపోవడం కానివ్వండి, తను జైలుకి వెళ్ళడం కానివ్వండి, తన మీద కేసులు నమోదవడం కానివ్వండి, అంటే తన జీవితంలో కూడా ఉన్నాయి కదా, మరి తన స్టోరీ ఎందుకు చేయాలని అనిపించలేదు?
ఆల్రెడీ ఆయన సినిమాలు వేరే వాళ్ళు తీసేశారు కదండి, కొంచెం నాకు ఆప్షన్ లేదు.
ఓకే.
ఓకే, అందుకని Chandrababu నాయుడు గారు స్టోరీ తీసుకున్నారు అన్నట్టు.
ఆ సిచ్యువేషన్ అది నాకు ఆ టైంలో నాకు ఇలా అనిపించింది.
ఓకే సరే, ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి అంటే మామూలుగా మీరు ఒక రేపు ఓటేయబోయే ఒక వ్యక్తిగా మీరు చెప్పండి, ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పాలించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఏమనిపించింది మీకు?
అంటే ప్రతి సీఎంకి ఒక శైలి ఉంటుందండి. వాళ్ళకున్న ఆలోచన ప్రకారం వాళ్ళు డెవలప్ చేస్తూ ఉంటారు. మనం దాన్ని ఏమి మనం ఒక ఆస్పెక్ట్లో చూసి మనం దాన్ని తప్పట్లేదు. ఇప్పుడు మీరు సీఎం పొజిషన్లో ఉన్నారనుకోండి, మీకు ఇవే ప్రయారిటీ అని మీకు అనిపించవచ్చు. మనం అక్కడ పొజిషన్ లేకుండా మనం ఏం మాట్లాడలేము. అయితే నా పర్స్పెక్టివ్ విషయానికి వస్తే మాత్రం స్టేట్కి ఇన్కమ్ పెంచే విషయాలు కొంచెం ఎక్కువ వర్క్ చేస్తుంటే బాగుండేది అనిపించింది.
ఓకే.
అలాగే ఆ ఉపాధి కల్పన కానీ, క్యాపిటల్ విషయంలో కానీ కొంచెం డెసిషన్స్ క్లారిటీగా తీసుకుని ముందుకు తీసుకెళ్ళాలంటే బాగుండని నాకు అనిపించింది. ఆబ్వియస్లీ చిన్నపిల్లలైనా చెప్తాడు క్యాపిటల్ సంబంధించిన డెవలప్మెంట్ ఏంటి అనేసి, అది మన రైట్ కదా. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, టీడీపీ అయినా వైసీపీ అయినా ఎవరైనా సరే మనకి క్యాపిటల్ బాగుండాలని కోరుకుంటాం కదా. అంటే ఆయన వైజాగ్ ప్లాన్ చేశారు, what ever it is, అది ఇంప్లిమెంట్ చేస్తుంటే చాలా బాగుండేది ఏదైనా సరే. సో ఇట్లా కొన్ని విషయాలు అంటే స్టేట్కి జీవనాధారమైన విషయాలు, ఏ స్టేట్ ముందుకెళ్ళాలంటే capital compulsory, water compulsory, so ఉపాధి కల్పన అంటే జాబ్స్ కానీ ఇన్కమ్ జనరేషన్ కంపల్సరీ. సో ఇవి మనకు గ్రోత్ ఇంజిన్స్ లాంటివి, ముందుకెళ్ళాలంటే బేస్ లాంటివి వస్తేనే కదా మనం డబ్బులు పథకాలకు ఇవ్వగలిగేది.
అవును.
సో వీటి మీద కొంచెం ఫోకస్ తగ్గిందేమో అని అనిపించింది నాకు.
అంటే ఇప్పుడు మీకు అనిపిస్తుందా సార్, అంటే మీరు ఒక ఏపీ వాసిగా అయ్యో రాజధాని లేదు, ఎవరైనా అడిగితే చెప్పడానికి నా రాష్ట్రానికి రాజధాని లేదు అని బాధేసిందా?
ఆబ్వియస్లీ మీకు ఉండదంటండి, ఎవరికైనా ఉంటుంది కదా.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు మీరు స్టోరీ తీశారు కదా, అందులో Pawan Kalyan గురించి ఎక్కడైనా చూపించారా?
అట్లే లేదండి, నా కథలో హీరో Chandrababu గారు బట్ నా కథలో అసలు పాలిటిక్స్ ఉండవు, పార్టీలు ఉండవు, అపోజిషన్ లీడర్లు ఉండరు, జెండాలు ఉండవు.
ఓన్లీ. ఓకే.
ఇది ఒక కంప్లీట్ డిఫరెంట్ స్టోరీ. మీరు చూస్తే ఒక కొత్త అటెంప్ట్, చాలా హానెస్ట్ అటెంప్ట్. అంటే నేను ఏదో నా సినిమా కాబట్టి చెప్పుకోవాలని ఏం కాదు, నిజం కూడా బాగానే వచ్చింది. చూసి నేను షాక్ అయ్యేది, బాగా వచ్చింది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఆర్టిస్ట్, డాక్టర్, ఇప్పుడు మూవీ డైరెక్టర్ కూడా, నెక్స్ట్ ఏ మూవీ తీద్దాం అనుకుంటున్నారు? ఎటువంటి స్టోరీ తీసుకుందాం అనుకుంటున్నారు? మళ్ళీ పొలిటికలేనా? పొలిటికల్ లీడర్ గురించేనా?
అంటే నేను పొలిటికల్ స్టోరీ నేను కావాలని తీసుకున్నది ఏం కాదండి. ఆ కథలో అది నాకు అనుకోకుండా వచ్చిన ఆలోచన, అది బాగుంటుందని అనిపించేసానండి. పొలిటికల్ స్టోరీ చేయాలని రూల్ కూడా ఏం లేదండి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక రాసుకొని ఉంటారు కదా ఒక కథ, ఏం స్టోరీ అని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అవునండి.
దేనికి సంబంధించింది అనుకోవచ్చు?
ఎక్కువ నాకు సొసైటీకి రిలేటెడ్ థింగ్స్ కానీ, మనుషుల మధ్య ఉండే సంబంధ బాంధవ్యాల మీద కానీ, ఇలాంటి విషయాలు నాకు బాగా ఇష్టం, ఆసక్తి అండి. సో దానికి సంబంధించిన కథలే నేను తీస్తాను ఎప్పుడు తీసినా.
అంటే సార్ ఇప్పుడు పర్సనల్గా నేను మీ దగ్గర నుంచి ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నేను ట్రైలర్ చూశాను, మూవీ కూడా హాఫే చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఇంకా నేను చూస్తాను మిగతా భాగం. నేను తెలంగాణ అమ్మాయిని కాబట్టి కేసీఆర్ గారి గురించి కూడా ఒక స్టోరీ మీరు తీయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇన్ ఫ్యూచర్లో.
అదే.
ఓకే, హైదరాబాద్కి వచ్చి అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి?
7 years అవుతుందండి.
7 years అవుతుంది. ఇక్కడ ఏ విధంగా అనిపిస్తున్నాయి సార్ మీకు రాజకీయాలు?
నేను పాలిటిక్స్ పట్ల అంత కీన్ అబ్జర్వర్ ఏం కాదండి. అంటే నాకు నిజానికి నాకు పాలిటిక్స్ మనకు వచ్చే పెద్ద బెనిఫిట్ అయిందని అనుకుంటాను. The reason ఏంటంటే మీకైనా నాకైనా పాలిటిక్స్లో ఏం అవసరం ఉంటుందండి? అంటే మనం మాట్లాడుకోవడానికి కాసేపు టైంపాస్కి తప్పించి పాలిటిక్స్ ఎటు మారినా మనకేమవుతుంది? మనం యాజ్ ఏ సిటిజన్స్ మన లీడర్ అనలేము. మన ఎవరైతే సీఎం పొజిషన్లో ఉంటారో, పరిపాలించే పొజిషన్లో వాళ్ళు మనకి ఏం చేశారు ఏం చేయట్లేదు అనేది మనకు అవసరం. కానీ వాళ్ళు ఎలా ఉంటే మనకేం అవసరం అండి. సో ప్రాక్టికల్గా మాట్లాడితే నా మైండ్ నాకు ఎప్పుడు అలాగే అనిపిస్తుంది.
ఓకే.
బట్ ఇన్ జనరల్ దాని నుంచి మనం బయటకు వచ్చి మాట్లాడుకుంటే బోల్డ్ మాట్లాడుకోవచ్చు. కేసీఆర్ అలా చేశారు, Chandrababu గారు ఎలా చేశారు అని చెప్పినా మాట్లాడచ్చు. కానీ బట్ ఇన్ జనరల్గా చెప్పాలంటే అంత కీన్ ఇంట్రెస్ట్ ఏముంటుందండి పాలిటిక్స్ మీద.
అంటే సార్ ఇప్పుడు మీరు మూవీకి తెలుగోడు అని టైటిల్ పెట్టారు కదా, తెలుగోడు అని పెట్టడానికి కారణం ఏంటి?
యా, ఇది తెలుగు అని పడ్డానికి ఫస్ట్ నేను బాబు అనుకున్నాను టైటిల్.
బాబు.
బాబు అంటే Chandrababu గారిని అందరూ బాబు గారు అని బాబు అని పిలుస్తారు కదా, సో బాబు అనుకున్నాను టైటిల్.
అవును.
కానీ సినిమా తీసే క్రమంలో ఆయన గురించి బ్యాక్గ్రౌండ్ స్టడీ చేస్తాను కదండి, ఆయన క్యారెక్టరైజేషన్, ఆయన ఏం చేశారు గతంలో చాలామందిని కలిసి నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే ప్రాసెస్లో ఆయన డ్రీమ్ ఏంటంటే ఎప్పుడు చెప్పేది, ఇప్పుడు వరల్డ్ మొత్తంలో మోస్ట్ పవర్ఫుల్ కమ్యూనిటీ ఒకటి ఉందండి, జూయిష్ అంటాం అనమాట. ఆన్లైన్లో మీరు కొడితే వస్తుంది. ఇప్పుడు గూగుల్ కనిపెట్టిన లారీ పేజ్ కానీ, ఫేస్బుక్ కనిపెట్టిన జుకర్బర్గ్ కానీ, వీళ్ళందరూ కూడా జూయిష్ అనే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. వాళ్ళలో ఉన్న రిచెస్ట్ కమ్యూనిటీ అంటే జూయిష్ కమ్యూనిటీ. అంటే వాళ్ళు బాగా డబ్బున్నోళ్ళు, వాళ్ళు బాగా తెలివి కల్లోళ్ళు అని పేరు అనమాట ఆ కమ్యూనిటీలో పుట్టినోళ్ళు. అయితే ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళు ఆ కమ్యూనిటీలో పుట్టడం వల్ల తెలివి కల్లోళ్ళు కాలేదు, వాళ్ళు అక్కడ పుట్టడం వల్ల తెలివి కల్లోళ్ళు అయ్యారు.
అవునవును, మూవీలో ఉంటుంది. అవును
ఎందుకు అక్కడ ఆపర్చునిటీస్ రాబట్టి ఆబ్వియస్లీ.
అవును.
అయితే Chandrababu గారు ఏమనుకునే వాళ్ళంటే, మన దగ్గర కూడా అలాంటి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తే మన తెలుగు కమ్యూనిటీ కూడా అంత మోస్ట్ పవర్ఫుల్ కమ్యూనిటీగా మారాలి అని ఆయన అనుకునేవాళ్ళు. సో దానికోసం ఆయన ప్రయత్నం చేసేవాళ్ళు. స్టాటిస్టిక్స్ అంటే లెక్కలు తీసుకుని చూస్తే highest number of IT employers Telugu వాళ్ళే ఉంటారు, ఇది ఇండియా వైడ్ చూసుకున్నా సరే.
ఓ
ఐటీనే కదా మెయిన్ సెక్టర్ అయితే అందరికి కూడా.
అవునవును.
బయటికి వెళ్ళి మీరు చూస్తే 10 మందిలో 6-7 మంది IT employers కనపడతారు. అయితే వాళ్ళు డైరెక్ట్ సాఫ్ట్వేర్ కావచ్చు, దానికి ఇంటర్లింక్ ఉండే కావచ్చు, HR whatever the reasons, కానీ మినిమం 60% IT వాళ్ళే కనపడతారు
తెలుగు వాళ్ళు.
బయటికి వెళ్ళి ఏ ఎంప్లాయ్ అయినా తీసుకోండి, అయితే టెలికాలింగ్ కావచ్చు, డేటా ఎంట్రీ కావచ్చు, అది related to near to ఐటీనే ఉంటుంది కదా ఏదైనా సరే.
ఓకే. అవునవును. అవును. అవునవునవును.
సో అయితే అంత ఇంపాక్ట్ ఉండే సెక్టార్లో ఆల్ ఓవర్ ఇండియా స్టాటిస్టిక్స్ తీసుకుంటే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిన వాళ్ళని చూసుకుంటే తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు ఫారెన్లో ఉన్న ఎన్ఆర్ఐస్లో కూడా. మరి చెన్నై వాళ్ళు ఎందుకు పోలేదు, ముంబై వాళ్ళు ఎందుకు పోలేదు అంటే అక్కడున్న నాయకులు ముందుగా దారి లేదు. అంటే అఫ్కోర్స్ మళ్ళీ మనం క్వశ్చన్ అడగవచ్చు, ఏం చెప్పకపోతే ఎవరు పోలేరా, మిగతా వాళ్ళు పోలేరని చెప్పేసి. పోలేరని నేనేం అనట్లేదు, ఖచ్చితంగా వెళ్తారు, కానీ ఎక్కువ మంది పోలేరు. అంటే డిఫరెన్స్ ఉందండి పూర్తి. ఇప్పుడు మనకంటే ముందు ముంబై కానీ చెన్నై కానీ కోల్కతా చాలా బిగ్గెస్ట్ సిటీస్. ఏది హైదరాబాద్ ఇలా డెవలప్ కాక ముందు. ఇప్పుడు హైదరాబాద్ పెద్ద సిటీ. అవి ఎందుకు కాలేకపోయాయి హైదరాబాద్ లాగా? చెన్నై హైదరాబాద్లో కాలేదు, కోల్కతా హైదరాబాద్లో కాలేదు, ముంబై కాలేదు. ఇది ఐటీలో ఒక్క చోట ఎందుకైంది? Because ఇక్కడ లీడర్స్ తీసుకున్న డెసిషన్ వల్ల. సో అలాగా వాళ్ళంతా మన తెలుగు వాళ్ళ ముద్రపడడానికి కారణమైన వ్యక్తి Chandrababu గారు కాబట్టి మనం మన జనరేషన్ దగ్గర నుంచి నెక్స్ట్ జనరేషన్ ఎవరైనా సరే ముందుకెళ్ళినా సరే ఆర్థిక పునాదులు వేసి మనల్ని ముందుకెళ్ళడానికి ప్రోత్సహించిన ఒక తెలుగు వాళ్ళు ముందుకెళ్ళి ప్రోత్సహించిన వ్యక్తిని కాబట్టి ఆయన తెలుగు అని టైటిల్ నేను కరెక్ట్గా సూట్ అయితే పెట్టానండి.
అంటే సార్ ఇప్పుడు మీరు అన్నట్టు IT రంగానికి సంబంధించి చాలా అభివృద్ధి చేశారు, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే రైతులకు కానివ్వండి, పేదలకు కానీ అన్యాయం చేశాడు అంటే వాళ్ళకు కావాల్సినటువంటివి అందించలేదు అనే ఒక ఆరోపణ ఉంది కదా, మరి దీని గురించి మీరు ఎందుకు తీయలేదు మరి?
అంటే ఏం అందించలేదు?
ఇప్పుడు రైతులకు సంబంధించిన రైతు బంధు లాంటివి కానివ్వండి, అటువంటి ఎక్కువ అందించలేదు అని కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి కదా, మరి అటువంటి చూపించలేదు కదా మూవీలో మీరు?
ఎవరు మీరు సినిమా చూడలేదు కదా, చూస్తే అర్థమైంది.
చూపించారా?
మీ ఫాదర్ ఏం చేస్తారమ్మా?
సింగరేణి ఎంప్లాయీ సార్.
మీ ఫాదర్ సింగరేణి అనుకో. మీ తాతగారు రైతు కదా.
రైతు.
మీ నాన్నగారిని రైతు ఎందుకు చేయలేదు?
భూములు లేవు సార్, ఫార్మింగ్ ల్యాండ్ లేదు అప్పటికి.
మరి మీ తాతగారు ఎందుకు చేసేవాళ్ళు?
అప్పటికి ఉంది సార్ వాళ్ళకి.
మరి కౌలుకేం తీసుకొని చేయొచ్చు కదా, ఎంప్లాయీకి ఎందుకు పంపించారు?
తనకు జాబ్ వచ్చింది చేస్తున్నారు.
అవునమ్మా, రైతుగా ఉండాలని ఎందుకు అనుకోరు?
అంటే ల్యాండ్ లేదు, సో ల్యాండ్ లేదు, ఫార్మింగ్ చేసుకోవడానికి.
మరి ల్యాండ్ లేకపోయినా మీ తాతగారు చేశారు లేదా? ఆయనకి ల్యాండ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ కొనుక్కున్న ఫార్మర్గా చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు?
అంటే అప్పుడు వాళ్ళకి తినడానికి కూడా తిండి లేకుండే, రైతుకుంటే చాలా కష్టాలు ఉంటున్నాయి, సో అందుకని
ఏ రైతు అయినా వాళ్ళ పిల్లల్ని రైతుగా ఉండాలని కోరుకుంటాడా, లేకపోతే బాగా ఎర్న్ చేయాలని కోరుకుంటాడా?
బాగా ఎర్న్ చేయాలని కోరుకుంటారు. అవును,
డబ్బులు వస్తేనే వాళ్ళ పిల్లల్ని చూసుకోగలుగుతారా, లేకపోతే డబ్బులు రాకపోయినా కూడా వాళ్ళ పిల్లల్ని చూసుకోగలుగుతాడా?
డబ్బులు వస్తేనే వాళ్ళ పిల్లల్ని చూసుకోగలరు.
డబ్బులు వస్తేనే చూసుకోగలుగుతారు కదా.
అవును.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు ఫారెన్ వెళ్ళే ఆపర్చునిటీ వచ్చింది, నువ్వు అమెరికా పోతావా, సౌత్ ఆఫ్రికా పోతావా?
సౌత్ ఆఫ్రికా అంటే అమెరికాకే వెళ్తారు కదా సార్ ఎక్కువ.
ఎందుకు వెళ్తావు? అక్కడ డబ్బులు వస్తాయి కాబట్టి పోతావు.
అవును.
మరి ఎండ్ ఆఫ్ the day రైతులను చూసుకోవాలన్నా పేదవాళ్ళకు ఒక రూపాయి ఇవ్వాలన్నా డబ్బులు వస్తేనే కదా వచ్చేది.
అవును.
మరి రావడం మీద నువ్వు దృష్టి పెట్టకుండా ఉన్నది పంచుకుంటూ పోతే ఎలా అవుతుంది? సో లిమిటెడ్ రిసోర్సెస్లో వాళ్ళ అవసరాలు తీరేలాగా ఇచ్చుకుంటూనే డబ్బులు పెంచి ఆదాయం పెంచినట్లయితే వచ్చిన వాటిని ఇటు ఇవ్వగలుగుతారు.
ఓకే.
ఇప్పుడు నా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సేమ్ క్వశ్చన్ మీరు అడిగిన క్వశ్చన్ అడుగుతారు, మీరు మరి చూడకుండా అడిగినట్టున్నారు కానీ ఏం డైలాగ్ ఉంటుందంటే, చిన్నప్పుడు మా మాస్టర్ ఒక మాట చెప్పేవాడు, నీ దగ్గర 10 రూపాయలు ఉంటే ఒక 5 రూపాయలతో మామిడికాయ కొనుక్కుంటే, ఒక 5 రూపాయలతో చెట్టు నాటు, దానికి కొన్ని నీళ్ళు నీళ్ళు పోసి పెంచు, అది నీకు నీ తరతరాలకి నీడనిచ్చే మహావృక్షం అయితే. అలా రాష్ట్రం కోసం మనం నాటే మొక్కే హైటెక్ సిటీ అని డైలాగ్ ఉంటుంది. అంటే నీకు ఈరోజు అవసరం కాబట్టి అవసరాలు తీర్చుకోవాలి, ఉన్నవన్నీ ఖర్చు పెట్టుకోకుండా భవిష్యత్తుకి పనికొచ్చేటట్టు నీకు ఫ్యూచర్లో ఎప్పుడు నీడనిచ్చే చెట్టులాగా దాన్ని కూడా పెంచుకోవాలి. అలా ఆయన పెంచిన చెట్టు హైటెక్ సిటీ, ఆయన వదిలిపెట్టలేదు. కాకపోతే ఆ గ్యాప్ని నెగిటివ్గా ప్రచారం చేసినట్టు నా ఒపీనియన్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అన్న డైలాగ్కి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ప్రజెంట్. ఇప్పుడు హైటెక్ సిటీ కానీ ఇదంతా చూసుకుంటే ఎంతోమంది ఇట్లా అంటే బీటెక్ కంప్లీట్ అవ్వకుండానే వాళ్ళు IT రంగంలో జాబ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ నిజంగా Chandrababu నాయుడు గారి విజన్ ఏంటిది అనేది ఇప్పుడు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొకటి 2047 విజన్ అని కూడా తను ప్లానింగ్ వేసుకోవడం కూడా జరిగింది కదా సార్, అది జరుగుద్దని మీరు అనుకుంటున్నారా?
జరిగిద్దని అనుకుంటున్నాను. మరి ఇప్పుడు 2020 అని ఎవరు ఊహించారు ఆ రోజు? ఇప్పుడు మన కోవిడ్ వ్యాక్సిన్ వచ్చింది, ఇండియాలో ఎక్కడి నుంచి అయినా వచ్చిందా? ఒక హైదరాబాద్ నుంచి వచ్చింది కదా. నార్త్ ఇండియా నుంచి వచ్చిన అది ఇండియన్ మేడ్ కాదు, ఫారెన్లో ఉన్న ఆస్ట్రాజెనకా వాళ్ళు సపోర్ట్ చేస్తే వచ్చింది.
అవును.
ఇండియా నుంచి వచ్చిన one and only vaccine Covaxin, అది హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చింది? 20 years back ఆయన బయోటెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఆ కంపెనీ దగ్గర స్టార్ట్ అయితే వచ్చింది.
ఓకే.
ఏ సిటీ మనకంటే ముందు పెద్ద సిటీస్ అవన్నీ బైపాస్ చేసి మన దగ్గర ఎందుకు IT develop అయింది? ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది ఆయన ముందుగా ఎందుకు ఊహించాడు అనేసి. మేబీ 2047 కూడా నిజం అవుతుందేమో మరి.
అంటే సరే, ఇప్పుడు మామూలుగా మీరు డాక్టర్ కదా, డాక్టర్స్ అంటేనే వాళ్ళకి అసలు తీరిక ఉండదు ఎప్పటికీ పేషెంట్స్ అని అట్లా. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా టైం స్పెండ్ చేయడానికి వాళ్ళకి అసలు కుదరదు. అట్లాంటిది మీరు ఇంత అంటే ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ ఉంది మూవీ, ఇదంతా చేయడానికి మీకు అసలు ఎట్లా పాసిబుల్ అయింది? టైం సెట్ అయిందా మీకు? లేకపోతే మీ వృత్తికి మీరు దూరం ఉన్నారా కొద్ది రోజులు?
అట్లేం కాదు, నా పేషెంట్స్కి నేను ఎప్పుడు అవైలబుల్గానే ఉంటా.
ఓకే.
నా పేషెంట్స్ అంటే నాకు చాలా నన్ను నమ్మొచ్చారు కాబట్టి వాళ్ళకి 100% జస్టిఫై చేయాలి, దాని తర్వాత ఏదైనా, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో నా హాస్పిటల్లోనే నేను ఒక వింగ్ అనేది దీనికి పెట్టేసుకున్నాను. నా అసిస్టెంట్ డైరెక్టర్స్ టీమ్ ఎవరైతే ఉంటారో ఆ నియర్ బై ఒక 2 క్యాబిన్స్ వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు అక్కడ కూర్చొని నాకు సినిమాకి సంబంధించిన ప్రతి వరకు చేసి పెట్టేవాళ్ళు. సో అంతకుముందు నేను suppose per day 10 to 12 hours హాస్పిటల్లో ఉంటే దాని ఒక 2 hours తగ్గించుకునేవాడిని. కంప్లీట్ షూట్ డేస్లో హాస్పిటల్కి హాలిడే తీసుకున్నాను. ఆ టైంలో నా పేషెంట్ షెడ్యూల్ వేరే వేరేలా మార్చుకునేవాడిని. అంతేగాని హాస్పిటల్కి కానీ నా పేషెంట్స్కి నేను ఎప్పుడు డిస్కంఫర్ట్ కలిగించలేదు.
Thank you so much sir. మేము అడిగిన వెంటనే కాదనకుండా వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much sir. ఇంకా మీరు మంచి మంచి స్టోరీస్ తీయాలి అంటే మీ మూవీస్ యూట్యూబ్లో కాకుండా ఇంకా పెద్ద పెద్ద థియేటర్లో కూడా రిలీజ్ అవ్వాలి, ప్రజలందరూ మీ మూవీస్ని ఆదరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you sir.
Thank you అండి.
Hi, this is Navdeep. Please subscribe to Suvarna Media.
Hi, నేను మీ Ravi Varma Aduri. Please subscribe Suvarna Media and do follow it.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆశ్రితన్ మాట్లాడుతున్నాను. Please like, share and subscribe to Suvarna Media.
Hi everyone, నేను మీ super singer winner Pravasthi. So please like, share and subscribe to Suvarna Media for more amazing content.
Hello అండి, నేను మీ Sahithi Adapa, super singers. Please do subscribe to Suvarna Media.
Hi everyone, I'm Shweta Somasundaran. Please do subscribe Suvarna Media.
నేను మీ సూపర్ సింగర్స్ కంటెస్టెంట్ మధురి హేమంత్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Suvarna Media channel.
Like, share, subscribe to Suvarna Media.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pavan. Please do subscribe to them.
అందరికీ నమస్కారం, నేను మీ అక్షయ్ సాయి. నన్ను సూపర్ సింగర్లో చూసుంటారు మీరందరూ. And please do subscribe to Suvarna Media.
So like, share and subscribe to Suvarna Media.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sumanas. Please subscribe to Suvarna Media.
Hi అందరికీ, నేను మీ Akhil Chandra. So please do like, share, comment and subscribe to Suvarna Media. Thank you.